Praise the Lord. బ్రదర్కి బ్రెయిన్ దగ్గర క్లాట్ ఏర్పడిందట అండి. హాస్పిటల్కి వెళ్తే టెస్టులు చేసి సర్జరీ చేయాలన్నారట. భయమేసి వాళ్ళు చెప్పిన మాటలు ఏంటంటే, ఈ చెవు పక్కన కట్ చేయాలి, ఈ చెవి వినిపించదు, తర్వాత ఆ చెవి కూడా పోవచ్చు, ఇక్కడ స్లాట్ తీయాలి అని భయపెట్టారట. సక్సెస్ అవుద్దో అవదో తెలియదు అన్నారట. అవునా?
అవునన్నయ్య, అవునన్నయ్య.
అలాంటి టైంలో వద్దని చెప్పేసి అని వచ్చేసి ప్రే చేయించుకుని వెళ్ళారట. అద్భుతం, సర్జరీ క్యాన్సిల్ అయిపోద్ది, సాక్షిగా ఉంటామని చెప్పారు ఒక మాట. వెళ్ళి ఇంకొక హాస్పిటల్కి వెళ్ళారట సెకండ్ ఒపీనియన్కి. ఏ హాస్పిటల్ అన్న?
నిమ్హాన్స్, బెంగళూరు నిమ్హాన్స్.
వెళ్తే ఏమన్నారు అక్కడ?
అక్కడ రిపోర్ట్స్ చూసేసి అసలు ఈ రిపోర్ట్స్లో ఏ ప్రాబ్లం లేదు, మీరు ఎక్కడికి ఎందుకు వచ్చారని చెప్పేసారు.
అప్పటి నుంచి ఆ ప్రాబ్లం ఉందా?
అప్పటి నుంచి ప్రాబ్లం ఉందన్నయ్య. మీరు ఎప్పుడైతే ప్రార్థన చేశారో ఆ ప్రార్థన చేసిన తర్వాత నేను అన్నయ్య ప్రేయర్ చేసాడు, నాకు స్వస్థత అవుతుందని విశ్వాసంతో మళ్ళీ నిమ్హాన్స్ దగ్గర కూడా ఒకసారి పోయి చెక్ చేపిద్దామనే ఉద్దేశంతో వెళ్ళాను అన్నయ్య. అక్కడికి వెళ్తే రిపోర్ట్స్ అన్నీ చూసి నీకు ఏ ప్రాబ్లం లేదయ్యా, నీకు ఏం అవసరం లేదని చెప్పారు అన్నయ్య. సర్జరీ కూడా అవసరం లేదని చెప్పారు.
అప్పటి నుంచి ఇప్పుడు ప్రాబ్లం లేదు.
ఇప్పుడు దాకా ఏ ప్రాబ్లం లేదు, ఇప్పుడు మంచి స్వస్థత అయింది. ఆ కళ్ళు తిరిగే ప్రాబ్లం కానీ మీరు ఒకటే అన్నారు, నువ్వు సాక్ష్యం చెప్పుకుంటా పో అని అన్నారు. మీరు 2 సార్లు ప్రేయర్ చేసి 2 సార్లు కింద పడిపోయాను. పడిపోయిన తర్వాత లేచి పో సాక్ష్యం చెప్పుకుంటా పో అన్నారు. అదేవిధంగా నేను ఒకసారి ఇట్లానే సాక్ష్యం చెప్పుకుంటున్నాను అన్నయ్య.
కట్టు బట్టలతో హైదరాబాద్ వచ్చారట. ఇప్పుడు పరిస్థితి ఏంటి?
ఒకప్పుడు మా ఇంట్లో పరిస్థితి అన్నయ్య, మేము నలుగురం పిల్లలమే, ముగ్గురు ఆడపిల్లలు, నేను మగవాడిని. అయితే అప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే, ఒక గుడ్డు ఆమ్లెట్ వేసి అమ్మ ఏం చేసేది, నలుగురు నాలుగు షేర్ చేసి పెట్టేది. ఇప్పుడు పరిస్థితి అంటే నలుగురు వచ్చినా కానీ భోజనం నలుగురు 10 మంది వచ్చినా పెట్టే పరిస్థితి అన్నయ్య ఈరోజు. ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇక్కడ హైదరాబాద్లో మంచి సెటిల్ అయిపోయాను నేను. ఎవరికైనా ఇచ్చే చేతుల్లాగానే ఉన్నాయి కానీ యాచించే చేతుల్లాగా లేదన్నయ్య. 3 ఇళ్ళు ఉన్నాయి, 2 స్థలాలు ఉన్నాయి అన్నయ్య. కేవలం అన్నయ్య ప్రార్థన వాక్యం విని బలపడుతూ ఉన్నాం, ఫ్యామిలీలు కట్టబడుతూ ఉన్నాం. బలపడుతూ ప్రతి విషయంలో అనుకరిస్తూ నాకు అన్నదమ్ముళ్ళు ఎవరు లేరు, నేను ఒకటే అన్నయ్య. నాకు ఒకసారి దర్శనంలో అన్నయ్య, నేను ఒకసారి భయంకర ఏడుస్తూ ఉంటే అన్నయ్య వచ్చి కళ్ళలో వచ్చి, ఎందుకు తమ్ముడు, నేను నీ తమ్ముడు, నేను అన్నలాగా ఉండాను, నన్ను హక్కు చేసుకున్నారు అన్నయ్య. నన్ను హక్కు చేసుకున్నప్పుడు నాకు ఎంత సంతోషం కలిగింది అనమాట, కళ్ళలోకి వచ్చారు దర్శనంలో. ఆ విధంగా మేము వాక్యంలో బలపడుతూ ప్రతి విషయంలో కుటుంబాలు కట్టబడుతూ ఉన్నాం అన్నయ్య. అదే అప్పటి నుంచి ఇప్పటిదాకా సంఘాన్ని మనం కంటిన్యూగా అనుకరిస్తూనే ఉన్నాను, బలపడుతాను. ఆశీర్వాదకరంగా మీ వాక్యాలు వినేసి అనేక మందికి షేర్ చేస్తూ ఉన్నాను మీ వాక్యాలు. పొద్దున్నే మార్నింగ్ వచ్చే వాక్యం కూడా నేను ఆల్రెడీ పంపిస్తూ ఉంటాను, ప్రతి 60-70 మందికి పంపిస్తూనే ఉంటాను. మన వాక్యాల గురించి చెప్తూ ఉంటాను, మీ గురించి, స్వస్థతల గురించి కానీ, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగే విషయాలు అన్ని విషయాల్లో కూడా చాలామందికి షేర్ చేసుకుంటూ ఉంటాను అన్నయ్య. అంత అనేక మంది నడిపిస్తూ ఉన్నాను, కొంతమందిని కూడా వెనక తిరిగి చూడలేదు అన్నయ్య, దేవుని కృపను బట్టి.
ప్రైజ్ జీసస్. ప్రభుకే మహిమ కలుగును గాక. ఆమేన్.
ఎవరూ లేరు అని నిరాధారంగా ఉన్నప్పుడు నాలా దేవుడు వెళ్ళి హక్ చేసుకుని నేనున్నాను అని చెప్పేసి చెప్పారట. అంతే, అప్పటి నుంచి ధైర్యంగా ఉంటున్నారు. ఇలా 3 ఇళ్ళు 2 ప్లాట్లు కొనుక్కుని కృపనిచ్చారు. ఇటు హెల్త్ ఇష్యూస్లు సాల్వ్ చేశారు. ఈరోజు వచ్చి లక్షల మంది శుభాచడానికి కార్యక్రమం స్పాన్సర్ చేశారు. సమస్త మహిమ ప్రభుకి చెల్లునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మీరెందుకు వచ్చి ఇలాంటి పరలోక నేస్తంలో దీవించబడకూడదు? ఒకళ్ళు వ్యాధితో ఉన్నావా? ఎంతోమంది స్వస్థపడుతున్నారు. ఎందుకు స్వస్థపడకూడదు? ఆ వ్యాధితో ఎంతకాలం ఉంటావు? నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ధైర్యం లేదా? ఆదరణ లేదా? పరలోక నేస్తానికి 6,000 మంది చిల్లర వస్తారు ఎవరి సండే. అవునా?
అవునన్నయ్య.
ప్రతి ఒక్కరు ఏం చెప్తారు తెలుసా? నా దేవుడు ఉన్నాడు, ఇది మా పుట్టిల్లు, మా అన్నయ్య ఉన్నాడు, అంతే. అదే ధైర్యంతో వస్తారు. కొంతమంది డబ్బులు ఇస్తే ప్రార్థన చేస్తారంటారు. అవునా?
అది లేదన్నయ్య, అది అన్నీ అపోహాలు మాత్రం అంతే. ఫ్రీగా ఎన్నోసార్లు నాకు ప్రేయర్ చేశారు, ఎన్నోసార్లు వేల మందికి ప్రేయర్ చేస్తూనే ఉంటారు ప్రతి నాలుగో ఆదివారం. నేను అనేక మంది స్వస్థపరుస్తూ ఉంటారు చాలా.
ఎంతమంది నడిపించుంటారు మీరు?
అని నేను కనీసం ఒక 10 మందిని అయితే నడిపించాను అన్నయ్య. 3 ఫ్యామిలీలు నడిపించాను, 10 మంది పిల్లల్ని కూడా సపరేట్ నడిపించాను, ఆఫీస్ పిల్లల్ని కూడా.
సమస్త మహిమ ప్రభుకి చెల్లును గాక. ఆమేన్. ఎలా వచ్చి మేలు పొందుతున్నారు, అనేకులు నడిపిస్తున్నారు. నీ వచ్చి ఎందుకు మేలు పొందకూడదు? సరైన మేత లేని స్థలంలో ఉంటున్నావా? సరైన కాపుదల లేని స్థలంలో ఉంటున్నావా? రా, పరలోక నేస్తం నిన్ను ఆహ్వానిస్తుంది. లోకంలో నశించిపోతున్నావా? ఎంతోమంది పచ్చి తాగుబోతు ఇక్కడ మారిపోతూ ఉంటారు, తిరిగిపోతూ ఇక్కడ మారిపోతుంటారు. అవునా కదా?
అవునన్నయ్య, చాలామంది మారిపోతున్నారు.
ఎన్నో కుటుంబాలు, విడిపోయిన కుటుంబాలు కట్టుబడుతూ ఉంటాయి. పరలోకానికి కేర్ ఆఫ్ అడ్రస్ paralokanestham. వస్తావు కాదు? God bless you all. ఈ సాక్షి వింటుండగా నీ పట్ల అద్భుతాలు చేయనుగాక. ఆమేన్.